నిన్న మునిగిపోయిన MSC container ship Elsa 3 problem ఏంటంటే అందులో మొత్తం కంటైనర్స్ 643, అందులో 73 కంటైనర్స్ ఎంటీ. 13 కంటైనర్స్లో కాల్షియం కార్బైడ్ అనే కెమికల్ ఉంది. అదేంటంటే ప్రాబ్లము, సీ వాటర్తో కనుక కలిస్తే అది అసిటిలిన్ని ప్రొడ్యూస్ చేసి ప్రాబ్లం క్రియేట్ చేస్తుంది. ప్లస్ షిప్ లోపల ఉన్న ఆయిల్ స్పిల్ లాగా ఫామ్ అయిపోయి 3 కిలోమీటర్స్ స్పీడ్ తోటి అది మెల్లమెల్లగా షోర్కి వచ్చే ఛాన్స్ ఉంది. ఈరోజు ఎర్లీ మార్నింగ్ 4కి పెద్ద సౌండ్ వచ్చింది. అలప్పా కోస్ట్ దగ్గర ఒక ఎంటీ కంటైనర్ సీ వాల్కి గుద్దుకున్న సౌండ్ వచ్చింది. సో అక్కడ ఉన్న కలెక్టర్, పోలీస్ వాళ్ళు వచ్చి దగ్గరలో ఉన్న వాళ్ళందరినీ ఖాళీ చేయించి దాన్ని ఇన్స్పెక్ట్ చేస్తే అది ఎంటీ కంటైనర్ అని తెలిసింది. తర్వాత 1 అవర్కి ఇంకా 3 కంటైనర్లు నీలకర అనే కొల్లం డిస్ట్రిక్ట్ కోస్టల్కి వచ్చాయన్నమాట. అవి కూడా ఎంటీ కంటైనర్సే. చాలామంది అనుకుంటారు ఆ కంటైనర్లు ఏమన్నా వస్తువులు ఉంటే డైరెక్ట్ జనాలు తీసుకొచ్చేమో అని చెప్పి. అట్లాంటి ఏం చేయొద్దు, అవన్నీ ఇల్లీగల్. ఒక్కసారి అది ల్యాండ్కి టచ్ అయింది అంటే ఆ లోకల్ కస్టమ్స్ జ్యూరిడిక్షన్ కిందకి అది వస్తుంది అనమాట. ప్లస్ ఏ కంటైనర్ కనిపించినా 200 మీటర్స్ దూరంలో ఎందుకు ఉండాలి అంటే కొన్ని కంటైనర్స్లో హజార్డియస్ మెటీరియల్ ఉంది.